వాటర్ కలర్ బాటిల్స్ అయిపోయిన తర్వాత ఆ బాటిల్స్ క్యాప్స్ పడేయకుండా స్టవ్ పక్కనే ఒక స్మాల్ ఎగ్ ట్రే అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది డేట్ బాక్స్, ఈ ఖర్జూరా బాక్స్ అనమాట. ఖర్జూరా బాక్స్ అయిపోయిన తర్వాత ఈ బాక్స్లో అయితే ఒక డబల్ టేప్ అయితే తీసేసుకొని డబల్ టేప్ని అయితే చిన్న చిన్న పీసులు లాగా కట్ చేసేసుకొని ఈ డేట్ బాక్స్కి అయితే ఒక కింద మూడు మీద మూడు టేప్స్ అయితే అతికించేసుకోవాలి. ఇలా అతికించేసుకున్న తర్వాత ఈ కలర్ బాటిల్ క్యాప్స్ ఉన్నాయి కదా, ఈ క్యాప్స్ని అయితే క్యాప్ టేప్ పైన కవర్ అయితే తీసేసి ఈ బాటిల్ క్యాప్స్ అయితే అతికించేసుకుంటే సరిపోతుంది. ప్లాస్టిక్కి డబల్ టేప్ ఈజీగా పేస్ట్ అయితే అవుతుందన్నమాట. తర్వాత ఈ టేప్స్ కవర్స్ అన్నీ తీసేసుకొని ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, ఈ క్యాప్స్ని అయితే డబల్ టేప్ పైన ఒక ఎలాగైతే పెట్టేసుకున్నామో డబల్ టేప్ వాటి మీద ఈ క్యాప్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో ఎగ్స్ ఒక్కొక్కసారి ఎక్కువగా ఉండి ఫ్రిడ్జ్లో పట్టకుండా ఉంటాయి కదా, ఇలాగా క్యాప్స్ మీద ఎగ్స్ పెట్టేసుకున్నామంటే మనకి మార్నింగ్ కూడా పిల్లలకి బాక్స్లోకి ఎగ్స్ ఈజీగా తీసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందన్నమాట. మనకు కూడా స్మాల్గా ఇంట్లో ఎగ్ డ్రై ఈ విధంగా అయితే ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching this video.